Hey guys, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు ECB vlogs. ఇదే మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే please like, share and comment and subscribe to my channel.
Hey guys, ఈరోజు వీడియో ఏంటంటే మా వారికి అయితే హెల్త్ బాగాలేదు కదండి. సో నోరు చప్పగా ఉంది, ఏమైనా చెయ్యి తినడానికి అనేసి అన్నారు. సో నేనైతే షాప్కి వెళ్తున్నా అండి, బొరుగులు తీసుకుని వద్దామని, ఉగ్గాని చేద్దామని అయితే. సో పాపనైతే హస్బెండ్ దగ్గర వదిలేసి వెళ్తున్నానండి. నేనైతే ఇప్పుడు రెండు షాపులు తిరిగాను, కానీ ఎక్కడా కూడా బొరుగులు అనేది నాకైతే దొరకలేదు ఫ్రెండ్స్. ఇంకా ఆయన అడిగారు అనేసి అయితే నేను మరి ఇంకొంచెం దూరం వెళ్ళి వేరే షాప్లో కూడా అడుగుదామనేసి అయితే సెంటర్కి అయితే బయలుదేరానండి. సో సెంటర్కి వచ్చాక కూడా రెండు షాపులు అడిగాను, అక్కడ కూడా లేదని చెప్పేశారు. ఫైనలీ అయితే తీసుకున్నాను. ఎక్కడ తీసుకున్నానంటే మేము ఉండేది ఫిఫ్త్ లైన్ అయితే, సో నేను తీసుకున్నది మాత్రం 18th లైన్లో అనమాట. సో అంత దూరం వెళ్ళి మా వారి కోసం అయితే తీసుకుని వచ్చాను గాయస్ బొరుగులు అయితే. సో ఉగ్గాని ప్రిపేర్ చేస్తున్నాను. సో నేను బయటికి వెళ్ళైతే మినిమం 20 మినిట్స్ అయితే టైం దాటిందండి. అప్పటి వరకు కూడా నక్షత్ర అయితే అస్సలు ఏడవకుండా వాళ్ళ డాడీతో చక్కగా ఆడుకుంటూ ఉంది నేను వచ్చేంత వరకు కూడా. This is the miracle అండి నాకైతే నిజంగా. నన్నైతే ఒక క్షణం కూడా బయటికి వెళ్ళనివ్వదు. అలాంటిది 20 మినిట్స్ ఆడుకుందంటే it's a great thing అండి నాకైతే. ఇంకా ఇప్పుడైతే నేను ఉగ్గాని కోసం ఆనియన్స్ అండ్ టమోటాని కట్ చేస్తున్నానండి. కింద నుంచి అయితే మా పాప బూస్ట్ తీసుకొచ్చాను, చింపివ్వు మమ్మీ, చింపివ్వు మమ్మీ అని అయితే ఫోర్స్ చేస్తుంది. తనకి అది బయటికి రాకుండా ఉండడానికి కొంచెం ఓపెన్ చేసి ఇస్తానండి, ఇచ్చినట్టు ఇస్తాను, బట్ అదైతే రాదు. సో నాది కటింగ్ అయ్యేంత వరకు కూడా తను దాంతో కుస్తీ పడుతూ ఉంటుందన్నమాట. సో గాయస్, నేనైతే వంటల్లో చెఫ్ అయితే కాదండి, నేనైతే నార్మల్గా ఇంట్లో వండుకున్నట్లని నాకు వచ్చిన విధంలో అయితే చేస్తున్నాను. నేనైతే తాలింపు వేస్తాను. తాలింపు వేసిన తర్వాత కొంచెం పసుపు వేసిన తర్వాత ఆనియన్స్ వేగిన తర్వాత ఇంకా టమోటాస్ని అయితే యాడ్ చేస్తాను. అవన్నీ కూడా మంచి కుక్ అయిన తర్వాత ముందుగా ఒక 5 మినిట్స్ మనం బొరుగులు నానబెట్టాం కదా, దాన్ని అయితే దాంట్లో కలిపేసుకుని మొత్తం మొత్తం మిక్స్ అయ్యేలాగా పసుపు అంతా కూడా కరెక్ట్గా బొరుగులకి పట్టేలాగా ఉంచుకొని తగినంత ఉప్పు మాత్రం మనం వేసుకున్నామంటే సింపుల్గా ఈజీగా ఉగ్గాని అయితే రెడీ అయిపోతుంది. సో చూసారు కదా, ఈ విధంగా సింపుల్గా రెడీ అయిపోయింది. దీంట్లో మంచి పొడి కారం వేసుకుని తింటే సూపర్ ఉంటుందండి. స్నాక్ టైంలో కూడా చాలా బాగుంటుంది. సో ఇక ట్విస్ట్ ఏంటంటే ఈ సూపర్ టేస్ట్ కోసం నేను 8 షాప్స్ని విజిట్ చేశాను గాయస్. 8 షాప్స్ని విజిట్ చేసిన తర్వాత 9th షాప్లో I got it బొరుగులు. తర్వాత ఇంటికి తెచ్చి అయితే వండుకొని ఈ విధంగా తినేసాను. Bye guys.